వారి రచనలు నేను చదివాను, ఎంత బాగా ఉంటాయో. వారు ఇప్పుడు చెప్పారు, అక్షరం చిలికిన వేళ. ఒక రచయిత కానీ ఏ రంగంలో ఉండేవారైనా కానీ వారి ఆత్మకథ రాస్తే, ఒక పెద్ద ఆయన అన్నాడు, ఆత్మకథ రాయడం అంటే ఊరికే తనకు ఇష్టమైనటువంటివి తన గొప్పతనాలను చెప్పుకునేటువంటి మాత్రమే రాయటం కాదయ్యా, తమ దుర్గుణాలను కూడా ఏమేం చేసినాము, ఎందుకు చేయాల్సి వచ్చింది, దానివల్ల పడిన నష్టాలు, ఇవన్నీ నిర్మోహమాటంగా రాయగలిగిన గట్స్ ఉంటేనే ఆత్మకథ రాయాలి సుమా అని ఒక పెద్ద ఆయన చెప్పినాడు. ఆ పెద్ద ఆయన అప్పా చేసిన సత్యనారాయణ. ఆ మాట విన్న తర్వాత నాకు భయం వేసింది. నేను 10 పేజీలు రాశా ఏమైనా రాద్దామని. నేను రాద్దామనుకున్నది నా సాహిత్య జీవితము అట్లా వెళ్తున్నా అనుకున్నాను. దాన్ని ఆత్మకథ అనరు అన్న తర్వాత అమ్మ బాబోయ్ అని కళానికి మూత పెట్టేశా. మంచి పని చేసినామంటున్నారు. అంటే ఆత్మకథ అల్లాటప్ప వాళ్ళు రాయకూడదు అనే విషయం ఒకటి. కానీ కొంతమేరకు ఏ రకంగా రాసినా కూడా అది ఎవరికో కొంతమందికి ఇన్స్పిరేషన్ కనిపించేట్టుగా ఉంటుంది. మీరు ఈ గ్రంథ ఆవిష్కరణ సభలో నాకు సాహిత్యం మాత్రమే కొంత తెలుసు, కవిత్వం ఏదో రాస్తా, విమర్శ రాస్తాను. ఈ సాహిత్యానికి సంబంధించిన విషయములో ఈ చిత్రకళను గురించి మనం ఎప్పుడూ వ్యాసము రాసిన వాళ్ళం కాదు. అయినా వీరు నన్ను ఈ వేదిక మీద కూర్చోబెట్టారు. మైత్రి కారణం అనేది నాకు తెలుసు. కానీ ఈ పుస్తకం ద్వారా ఏమైనా మనకు అర్థమవుతుందా అని చూస్తే, ఈ శిల్పకళ చిత్రకళ వారి ముందు మాట చదివినా కూడా ఈ శిల్ప చిత్రకళలకు సంబంధించిన నేపథ్యం కొంత తెలిస్తే తప్ప అది మనకు పట్టుబడదు, మనకు రుచి కలిగేట్టుగా ఉండడం, కొంచెం లోతుకు వెళ్ళడం. ఆ శిల్పకారునితో కానీ చిత్రకారునితో కానీ పరిచయం ఉంటే, ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే మనకు ఉత్సాహం అలా కలుగుతుంది. అదేమి మనకు లేదు. వారి ముందు మాట కూడా నేను పూర్తిగా చదవలే. ఓహో, ఇది ఇది మనది కాదులే అనుకున్నాం. బొమ్మలు చూసుకుంటూ కూర్చున్నాం. సాహిత్యం కదా, ఈ బొమ్మలను గురించి మీరు వ్యాఖ్యానం రాస్తూ ఉంటే, మరి ఇది భలే రాస్తున్నారే, ఈ వ్యాఖ్యానం చేయడానికి దానికి నేపథ్యం నేపథ్యం తెలియాలి, తెలిసి మీరు రాశారు. తెలియకుండా ఆ బొమ్మను చూస్తే ఎవరైనా రాయగలరా? బొమ్మను చూసి ఏదో ఒకటి రాయొచ్చు. దానిలో ఉండేటువంటి సత్య విషయం ఎట్లా ఉన్నా అంటే ఏదో రకంగా చిన్న వ్యాఖ్యానమైనా రాయొచ్చు. దాని అందమో కలర్సో వగైరా వగైరా, తనకు కలిగిన భావము, ఈ కల్పనాశక్తి ఉంటే. దీన్ని పక్కకు పెడితే ఆయా చిత్రకారుడు యొక్క జీవిత చరిత్రను రాసినారే, ఆ జీవిత చరిత్రను చదివితే ఇది ఆ బొమ్మలను ఆ నేపథ్యాలను పక్కకు పడేస్తే ఈ కవుల జీవితాన్ని వరుసగా చదివితే ఇది మంచి కథా సాహిత్యం అవుతుంది. ఎవరైనా నచ్చిన ఒక కథని కావ్య ఇతివృత్తంగా చేసుకోవడానికి కూడా వీలుంది అనే భావన నాకు కలిగింది. దీన్ని జాగ్రత్తగా ఈ వేదిక మీద నాకు ఇక్కడ పిలిచినందుకు నాకు ఏమైనా హింట్ ఇస్తున్నారా అనిపిస్తుంటే ఈ కథ చూస్తాను. ఏ ఒక్క కథ అయినా మనల్ని పట్టుకుంటే, నేను పట్టుకోవడం కాదు, అది నన్ను పట్టుకోవాలి. పట్టుకుని మకరం పట్టుకున్నట్టు ఆ రకంగా ఎవరైనా దాన్ని మంచి కథగా రాయడం కానీ కావ్యంగా రాయడం కానీ, ప్రభాకర్ రెడ్డి గారు ఇదివరకు ఏదైనా పద్యాలు వీటి గురించి రాసి ఉంటారేమో, దీంతో నిత్య సంబంధం ఉన్నటువంటి వారు. నాకు వచ్చిన ఆలోచనలు మాత్రమే చెప్తున్నాను. కేవలం వాళ్ళ జీవిత చరిత్రలు చెప్తే వీళ్ళు విదేశీ ఆ ఐరోపా దేశం యొక్క కల్చర్, ఆ సంస్కృతి వగైరా తెలుస్తుంది. ఈ కళల ద్వారా, ఈ చిత్రాల ద్వారా అక్కడి మత సంబంధమైనటువంటి విషయాలు తెలుస్తున్నాయి. ఇది ఒక రకంగా మంచి ఇన్ఫర్మేటివ్. దేశం యొక్క ఆ స్థితిగతులు, సంస్కృతి, మతము, ఈ విషయాలు తెలుస్తాయి. ఈ దూరదేశాల్లో ఉండేటువంటి వాళ్ళ ఆలోచన విధానం ఏమిటి? ఇదిగో వీరు ఇప్పుడు ప్రారంభంలో చెప్పారు, మన భారతదేశానికి ఐరోపా దేశానికి ఈ కళలో వచ్చినటువంటి చేంజ్ కారణం మీరు చెప్పారు. అట్లా తాత్విక నేపథ్యం, వాళ్ళు ఎందుకు అటుపోయినారు, మన వాళ్ళు ఎందుకు కాలేదు, ఈ నేపథ్యాన్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే వారి జీవితం ద్వారా కొన్ని నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. కొన్నికి దూరంగా ఉండాలని అనిపించే లక్షణాలు కూడా ఉండొచ్చు. నాకు చూస్తే ఈ చిత్రకారుల యొక్క జీవిత చరిత్రలు ప్రత్యేకంగా రాస్తే ఎంత బాగా ఉంటుంది అనేది ఒకటి. ఏదైనా ఒక కథ మనల్ని మనసుకు పట్టుకుంటే నేను ఆనందిస్తాను. అది ఎలా ఉంటుందో తెలియదు. ఈ వేదికలో స్థానం కల్పించినందుకు అదే ఏమైనా ప్రయోజనం కలిగితే నేను మనసులో కృతజ్ఞత చెప్పుకుంటాను.